అయ్యా అమ్మా, నువ్వు బాగుపడతావు, 10 మందిని బాగు చేస్తావురా గ్రంథం చదివితే. దావీదు ఎంతమందికి దీవెనయ్యాడు, ఎస్తేరు ఎంతమందికి దీవెనైంది, యోసేపు ఎంతమందికి దీవెనయ్యాడు. దేవుని మనసు తెలుసుకుని నడుచుకున్న వాళ్ళందరూ కూడా లక్షలాది మందికి దీవెనకరంగా, కోట్లాది మందికి దీవెనకరంగా మారిన వ్యక్తులే. నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి స్వర్గధామానికి నాకు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి. వేద పుస్తకమా, వేద పుస్తకమా. సింపుల్ మెసేజ్ అండి. తెలుసుకోండి, నడుచుకోండి, గెలుచుకోండి. అయిపోయిందండి. ఏది నవ్వుతారు? నిజం. మీరు చెప్పండి ఆ మూడు మాటలు. పాయింట్ నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అయిపోయి. ఇంకేం కావాలి? ఫస్ట్ ఏదైనా సరే తెలుసుకోవటానికి ముందు మనసు ఇవ్వాలి. కొంతమందిని కదిలిస్తే చాలు నా దగ్గరకు వచ్చి కూడా వాగుతూనే ఉంటారు. నేను మౌనంగా ఉంటా. ఎందుకంటే ముందు మనిషిని తెలుసుకోవాలి కదా. అరే ఆయన మౌనంగా ఉండి వింటున్నాడు, నేనే ఇంతలో వాగుతున్నాను అనుకోవాలి కదా. ఆహా, కొంతమంది అట్లా అనుకోరు. కొంతమంది చక్కగా తెలుసుకొని టూకీగా నాలుగు మాటలు చెప్పేసి పాయింట్ తీసుకొని నేను చెప్పింది వింటారు. ఎక్కువ టైం కేటాయించి నేను చెప్పింది వింటారు. కొంతమంది అట్ట కాదు, ఇంటర్వెల్ లేకుండా ఇక చెబుతానే ఉంటారు. నాకు అర్థమైపోయింది, ఆహా వాగుడు కాయ కాబోలు, ఈ మనిషికి టైం ఇవ్వటం వేస్ట్ అని ఇక నేను ఎక్కువసేపు మాట్లాడను, అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతా. కాదు ఇంకా కాసేపు మాట్లాడాలి, నీకు మొత్తం చెప్పాలంటే నువ్వు మొదలు పెట్టగా నాకు మ్యాటర్ అర్థమైపోయింది. ఇప్పుడు నేను చెప్పేది వినాలా, కానీ వినరు. ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను అన్నకి మ్యాటర్ చెప్పి అన్న ఏం చెప్తున్నాడో నేను వినాలి కదా, కొంచెం మౌనం వహించాలి కదా. కానీ అలా అడ్డు తగులుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని కొంతమందిని చూశాను నేను. అది మంచి లక్షణం కాదు. వినాలి, మాట్లాడటానికి నిదానించాలి, వినటానికి వేగిరపడాలి, తెలుసుకోవాలి, నడుచుకోవాలి.
మాట్లాడటానికి ఎన్ని ఇచ్చాడు, వినటానికి అంటే అర్థమైంది, రెండంతలు విను ఒకంత మాట్లాడని. దేవునికి స్తోత్రం. కొంతమంది అసలు మాట్లాడటానికి భయం, నాతో సంతోషం, మాట్లాడటానికి భయపడతారు. ఎందుకంటే నా సమయం విలువ వాళ్ళకి తెలుసు. ఒకవేళ మాట్లాడిన మెయిన్ పాయింట్ ఏదో నా దృష్టికి తీసుకొచ్చి ముగిస్తారు. మెచ్యూర్డ్గా ఉన్నవాళ్ళు. కొంతమందికి మొదలు పెట్టారంటే ఇక ఆపరు, ఇక ఆపరు. తప్పు. నువ్వేదో రెండు ముక్కలు చెప్పావు, ఓకే, ఇప్పుడు అన్న చెప్పేది ఏందో విను, నేర్చుకో, దిద్దుకో, అడుగులు వేయి. దేవుని దగ్గర కూడా అంతే. ప్రార్థనలో నువ్వు మాట్లాడాలనుకునే మాట్లాడేసే తర్వాత నా తండ్రి ఏం మాట్లాడుతున్నాడో ఫస్ట్ విను. అప్పుడు కూడా ముందు వాక్యం చదివి అందులో ఆయన ఏం మాట్లాడాడో తెలుసుకొని దాన్ని బట్టి ప్రార్థన చేయి. ఇది దేవుని.